కూకట్పల్లి ఆదిత్య నగర్ లో అథెంటిక్ ఈట్స్ the southern cafe ను ప్రముఖ యాంకర్ సుమ కనకాల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విలేజ్ థీమ్ తో ప్రారంభించిన ఈ అథెంటిక్ ఈట్స్ లో ఇడ్లీ, దోశలతో పాటు న్యూట్రిషియన్ ఫుడ్స్ అయిన జవహార్ దోశ, రాగి దోశలతో పాటు 11 రకాల వెరైటీ రుచులను అందిస్తున్నారన్నారు. నెల్లుట్ల మాధురి ఒక మంచి అభిరుచితో ఈ అథెంటిక్ ఈట్స్ ను ఏర్పాటు చేశారన్నారు. వర్కింగ్ ఉమెన్స్ కు, గృహిణీలకు కూడా ఈ రెస్టారెంట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఇద్దరు డాక్టర్లు కలిసి ఈ రెస్టారెంట్ ప్రారంభించారని, అందరూ ఈ రెస్టారెంట్ ఫుడ్ ను ఆస్వాదించగలరని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో authentic eats managing director Nellutla Madhuri, doctor Nellutla Srujan, ప్రముఖ న్యాయవాది నెల్లుట్ల రంగారావు, డాక్టర్ రామకిషన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఆథెంటిక్ ఈట్స్ ఓపెనింగ్కి నేను రావడం జరిగింది. ఆథెంటిక్ ఈట్స్ అనేది ఒక బ్యూటిఫుల్ రెస్టారెంట్. మొత్తం విలేజ్ థీమ్తో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇందులో ఉండేటువంటి మెయిన్ స్పెషాలిటీ ఏంటి అంటే, మీరు హ్యాపీగా ఇడ్లీ, దోశ మీకు కావాల్సింది తింటూనే, ఒకవేళ మీరు డైట్ కాన్షియస్ అయినట్టయితే, ఈ మధ్యకాలంలో అందరూ న్యూట్రిషన్ అండ్ డైట్ కాన్షియస్ అయ్యారు కాబట్టి మీకు జవార్ దోశ, బాజ్రా దోశ, రాగి దోశ, ఇంకా నేను చెప్పుకుంటూ వెళ్తే లిస్ట్ చాలా పెద్దగా ఉంది. అలాగే రొట్టెలు కూడా కేవలం వీటితోనే కాకుండా జవార్ రోటీ, రాగి రోటీ, ఇలా 11 varieties, different kinds of millets, సజ్జలు, రాగులు, వీటన్నిటితో కూడా దోశలు, అలాగే రొట్టెలు, వీటిని చక్కగా తయారు చేసి ఇక్కడ వడ్డిస్తూ ఉన్నారు.
అన్ని millets.
ఇందాకే తిన్నాను నేను, చాలా బాగుంది. ఒకవేళ నాకు
Gluten free, gluten free కూడా, వీట్ కూడా వేయరు.
వేయరు అదే. ఒకవేళ నాకు గనక ఈ జవార్ రోటీ ఏదైతే ఇచ్చారో చెప్పకుండా, మీరు దోశ ఆర్డర్ చేశారు కదా, దోశ తినండి అని ఇచ్చేసి ఉంటుంటే, అది నార్మల్ దోశ టేస్ట్లోనే అంతే టేస్టీగా, అంతే క్రిస్ప్ వచ్చింది. మా ఇంట్లో మేము చాలాసార్లు ట్రై చేసాము. అసలు రొట్టె రాదు ఫస్ట్ కరెక్ట్గా, దోశ ఎలా వచ్చింది అని. పైగా రైస్ వేసారా అని క్వశ్చన్ అడిగా. లేదు, అసలు మేము రైసే వేయలేదు. కర్డ్ వేసారా అని అడిగా, కర్డు వేయలేదు. మరి ఏం వేశారంటే అదే మా సీక్రెట్ అని చెప్పారనమాట. సోడా కూడా లేదు అందులో. So I think it is beautifully made. ముఖ్యంగా ఏంటంటే మన ఉమామాధురి గారు ఒక ప్యాషన్తో చేస్తున్నారు దీన్ని. అందరికీ చక్కగా మంచి ఫుడ్ పెట్టాలి, వండాలి, నేను అందరికీ పెట్టాలి అని. నేను అన్నాను ఎస్, దాంతోపాటు మీరు ఆంటర్ప్రినర్ అవ్వాలి, మీరు ఇందులో సక్సెస్ అవ్వాలి. అండ్ చాలామంది ఇలాంటి పిండి కోసం ట్రై చేస్తూ ఉన్నారు, నాలాంటి వాళ్ళు కూడా. ఎస్పెషలీ ఇంట్లో వర్క్ బయట వర్క్ చేసుకుంటూ ఇంటికి రాగానే పిల్లలకి ఏం పెట్టాలి అనే దాంట్లో ఒక్కొక్కసారి కొన్ని జవార్ రోట్లు పెట్టాలని ఉన్నా నాకు కరెక్ట్ దొరకదు, మెజర్మెంట్ దొరకదు, కన్సిస్టెన్సీ దొరకదు. I think this is beautifully made అండి. మీరు అందరూ కూడా ట్రై చేయొచ్చు. ఆథెంటిక్ ఈట్స్ ఏమో రెస్టారెంట్ కూకట్పల్లిలో ఓపెన్ చేశారు. అండ్ ఫ్లవర్స్ అండ్ ఫ్లేవర్స్, ఇది పిండి మనము బ్యాటర్స్ యాజ్ ఆఫ్ now మీరు వీళ్ళ ఇన్స్టాగ్రామ్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
బ్యాటర్స్.
ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఏ రోజుకి ఆ రోజే బ్యాటర్, అంటే మీరు ఈ రోజు ఆర్డర్ చేశారంటే ఈవినింగ్ కల్లా మీకోసం ఫ్రెష్గా తయారు చేసి పంపించేస్తారు.
వెబ్‌సైట్ లాంచ్.
ఇది 7 డేస్ వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు.
నిలువ ఉండొచ్చు, ప్రిజర్వేటివ్. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్కింగ్ ఉమెన్‌కి బ్యాటర్‌తో పాటు చట్నీ, సాంబార్ కూడా పంపించేస్తాం. మీరు వేసుకుంటే చాలు.
వర్కింగ్ ఉమెన్కి చట్నీ సాంబార్ కూడా పంపించేస్తారు.
చట్నీ బాక్సెస్ ఫ్రెష్‌గా చేసి, ఆర్డర్ తర్వాతనే ఫ్రెష్‌గా చేసి 4 ఓ క్లాక్ తర్వాత చట్నీస్ గ్రైండ్ చేసి వాళ్ళకి డెలివరీ చేస్తాం. డిన్నర్ తినేసి చేయొచ్చు. అన్ని హై రైజ్ కమ్యూనిటీస్‌లో అలాగే ఇస్తున్నాం. సాంబార్ బాక్సెస్, చట్నీ బాక్సెస్, దోస, ఇడ్లీ వస్తుంది. మీరు పెట్టుకుంటే చాలు.
ఎస్, అండ్ ఉమామాధురి గారు తయారు చేసినటువంటి ఈ బ్యాటర్ కానీ లేకపోతే ఈ రాగి దోశ కానీ ఇవన్నీ ఇంత బాగా ఉన్నాయి అని నేను ఈ ఆథెంటిక్ ఈట్స్లో కూర్చొని ఎందుకు చెప్పగలుగుతున్నాను అంటే, ఇప్పుడు ఉమామాధురి గారి హస్బెండ్ డాక్టర్ సృజన్ గారు, సృజన్ గారి మీద ఆల్రెడీ చాలా ఎక్స్పెరిమెంట్స్ జరిగిపోయాయి.
పిల్లలు.
అఫ్కోర్స్ ప్రతి ఇంట్లోనూ ప్రతి భార్య చేసేటువంటి పని ఇదే, కొత్త కొత్త వంటకాలని ట్రై చేయడం, వాటిని పిల్లలు ఎలాగో మొహం మీద వాళ్ళకి మొహమాటమే లేదు, చీ చండాలంగా ఉందని చెప్పేస్తారు. కానీ